ప్రపంచ నృత్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం వేములవాడ నృత్య కళానికేతన్ సేవా సంస్థ జిల్లా సాంస్కృతిక కళా సంస్థల సమాఖ్య ప్రధాన కార్యాలయంలో శ్రావణపల్లి శ్రీనివాస్ అధ్యక్షతన సీనియర్ డాన్స్ మాస్టర్లకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తాటికొండ లత, బొడ్డు నారాయణ, గుమ్మడి రాజేశం హాజరయ్యారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలోని 20 మంది డాన్స్ మాస్టర్లను ఆహ్వానించి వారిని ఘనంగా సత్కరించారు. అనంతరం కళా తపస్వి ఎలా పోశెట్టి మాట్లాడుతూ సంస్కృతి కళలు కనుమరుగు కాకుండా చూసే బాధ్యత నృత్య అధ్యాపకులపై ఉందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో గడ్డం దేవయ్య, బొంగుని ఆంజనేయులు, మారం ప్రవీణ్, పప్పి, గంగా శ్రీకాంత్, తాళ్లపల్లి నాగరాజు, కత్తిరిపాక శ్రీనివాస్, బండి హరీష్, సంటి రాజేందర్, మానుపాటి లక్ష్మీనారాయణ తదితరులున్నారు.
శ్రీకాంత్ మాస్టర్
బాగా పడుతుందా?
పెట్టకరా మళ్ళా గెటప్.
ఒకసారి ఇటు చూడండి.
ఓకే అనుకున్నా. తమ్ముడు ఓవైపు రిపోర్టర్గా, ఓవైపు కళాకారుడిగా రాణిస్తున్నాడు. తమ్ముడు కోసం అందరు చప్పట్లు.
నిలబడాలి.
సరే ఇక్కడ చూడండి.
చూడండి. ఓకే. ఒకసారి ఇంకా మీరు జరగమంటే మీరు కొంచెం
అర్థమవుతుంది, జరిగినా అట్లే వస్తుంది.
పోసిరెడ్డి సార్ నాకు ఒక చెప్పాలంటే డ్యాన్స్ మాస్టర్గా తెలుసు, కానీ నాకు ఆయన అవకాశం ఇచ్చి ఈ నృత్య కళానికేతనంలో నాకు ఒక అవకాశం ఇచ్చి VEMULAWADAలో ఇంటికి ఒక స్టూడెంట్ని నాకు తన ద్వారానే నాకు వచ్చింది. Thank you sir. అట్లే నాకు నేర్పించిన డ్యాన్స్ మాస్టర్ ఉమామహేశ్వర్ గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ, మా పప్పి మాస్టర్ కొరియోగ్రాఫ్ నేర్పించి ఇప్పుడు యూట్యూబ్లో కొరియోగ్రాఫ్ చేస్తున్నా, దానికి కారణం మా పప్పి మాస్టర్. Thank you.
ప్రతి సంవత్సరం కూడా సారు మాస్టర్స్ని అలాగే ఇతర కళారంగాల వారు మా అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. అన్ని సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం ఏదో కార్యక్రమం చేస్తూ మాలాంటి కళాకారులకు కూడా ఆయన స్ఫూర్తిగా ఇప్పటికీ నిలుస్తున్నారంటే అది చాలా గొప్ప విషయం. అది ఇప్పటికీ కూడా ఇలాగే మీరు మాలాంటి వాళ్ళని ఇంకా మా ముందు తరాల వాళ్ళని ఇలాగే మీరు ఎంకరేజ్ చేస్తూ ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరి కళాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
దినోత్సవం సందర్భంగా ఆత్మీయ సత్కారం చేసిన వేములవాడ నృత్య నికేతన్ సేవా సంస్థ కార్యవర్గ సభ్యులందరికీ, మరి దీన్ని నిర్వహించిన పోషెట్టి గారికి, తోటి కళాకారులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇట్లాంటి కార్యక్రమం మరి ప్రతి సంవత్సరం చేసుకోవాలి, కళాకారులందరూ ఐక్యంగా ఉండాలని, కళామ తల్లిని కాపాడాలని మరోసారి కోరుకుంటూ.
ప్రపంచ నృత్య దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రోజునాడు వేములవాడలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ డ్యాన్స్ మాస్టర్లు కానీ ఇతరత్ర కళాకారులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏదైతే వేములవాడలో ఒక గత 30-35 సంవత్సరాల నుంచి ఒక కళకే కోవెలగా నిలబడుతున్నటువంటి మన వేములవాడ నృత్య కళానికేతన్ సేవా సంస్థలో ప్రధాన కార్యాలయంలో ఈ రోజునాడు మన ఎల్లపోశెట్టి గారు అయితేనేమి, వారి కార్యవర్గ సభ్యులు అయితేనేమి, వారందరూ కూడా మమ్మల్ని ఈ రోజు నాడు ఘనంగా సత్కరించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఎల్లపోశెట్టి గారు ప్రతి సంవత్సరం ఈ నృత్య దినోత్సవం సందర్భంగా ఏదో ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తాడు, సమ్మర్ క్యాంపులు పెడతా ఉంటాడు. అసలు నిరంతరం కళ గురించే కృషి చేస్తూ ఆయన కళల పట్ల ఉన్నటువంటి తన ఔన్నత్యాన్ని చాటుకుంటూ ఇన్ని రోజులుగా కొనసాగిస్తూ ఉన్నారు. వారు కూడా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో సుఖపడాలని చెప్పి, బాగుపడాలని చెప్పి నేను కోరుకుంటూ, మరెన్నో కళలకు పోషించాల్సిందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఈ నా తోటి కళాకారులు ఎవరైతే ఉన్నారో, డ్యాన్స్ మాస్టర్లు మా గురువులు అయితేనేమి, మన దేవయ్య గారు అయితేనేమి, ఆంజనేయ సార్ అయితేనేమి, అలాగే నా తోటి కళాకారులు ఎవరైతే నా తమ్ముళ్ళు, నా శ్రీకాంత్ కానీ, మన శ్రీనివాస్ గారు కానీ, నాగరాజు కానీ, ఇంకా ఎవరైతే ఉన్నారు పిల్లలు ఇప్పుడు జూనియర్గా వస్తున్నటువంటి డ్యాన్స్ మాస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్పుకుంటూ వారందరూ కూడా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పురస్కరించుకొని రాజన్న సిరిసిల్ల జిల్లా నలుమూలల నుంచి అధ్యక్షులందరినీ కూడా గత 15-20 రోజుల నుంచి ప్రతి మండలం నుంచి నిష్ణాతులైన నృత్య అధ్యాపకులను ప్రతి మండలంలో 15 నుంచి 20 మంది ఉన్నప్పటికీ కూడా సీనియర్ ప్రతిపాదికన వాళ్ళందరినీ సెలెక్ట్ చేసుకొని ఈరోజు జిల్లాలోని ప్రతి మండలం నుంచి అధ్యాపకులందరినీ కూడా తీసుకొచ్చి ఒక వేదికను ఏర్పాటు చేసుకొని జిల్లా సంస్థ తరపున వాళ్ళందరినీ కూడా ఒక గురువుగా వాళ్ళను బాధ్యత వాళ్ళను నిర్వహిస్తున్నారు కాబట్టి వారి గురుతుల్యతను గౌరవించి ఖచ్చితంగా ఈ నృత్య కళ ఏదైతే ఉందో పరంపరగా కొనసాగించాలి. వాళ్ళు ఏదైతే సంస్థ గురించి కళ గురించి వాళ్ళు పాటుపడుతున్నట్టు దాన్ని గుర్తించి వాళ్ళకు సన్మానించడం జరిగింది. సన్మానించడానికి మా జిల్లా సంస్థ నిర్ణయించినందుకు చాలా సంతోషం.